ప్రేమ్ రమాదేవి ఇద్దరూ కలిపి కారులో బయలుదేరుతారు ఇంటికని చెప్పి. ఇంకా ప్రేమ్ కోపంతో కారు ఫాస్ట్గా నడుపుతూ ఉంటాడు. రమాదేవి అయితే చాలా ఆనందపడుతుంది, ప్రేమ్ పేరు మీద వంద కోట్ల ఆస్తి వాళ్ళ మామగారు రాసిచ్చారని చెప్పి. ఇంకా అలాగా వాళ్ళిద్దరు కారులో వస్తుంటే హర్ష ఇంకా చామంతి ఇద్దరు కలిపి బండి మీద కనిపిస్తారు దారిలో వాళ్ళకి. ప్రేమ్ ఒక్కసారిగా బండి ఆపి, ఏంటి చామంతి నువ్వు మా నాన్న ఎక్కడి నుంచి వస్తున్నారు అంటే, ఏదో ఒక పని మీద వెళ్ళి బయటకు వస్తున్నాం అని బయట నుంచి వస్తున్నాం అని చెప్పి చెప్తా ఉంటారు. ఇంకా రమాదేవి దిగి, ఏంటి హర్ష చీపుగా బండి మీద వెళ్తున్నావు, అది ఈ చామంతితో, ఒంట్లో బాగాలేదు మనిషిని బండి మీద తీసుకెళ్ళకూడదు నీకు తెలియదా చామంతి అని చెప్పి రమాదేవి అరుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే హర్ష తనదేమి తప్పులేదు, నాకే చిన్న పని ఉందని చెప్పి నేను తనతో పాటు ఇలా వచ్చానని చెప్తా అంటే, ఇంకా రమాదేవి సరే అయితే కారు ఎక్కు అంటే, ఇంకా హర్ష ఇలా చెప్తా ఉంటాడు, ప్రేమ్ మీ అమ్మని ఇంటికి తీసుకురా నేను వెళ్తున్నాను, అమ్మ చామంతి అని గట్టిగా అరిచి పదమ్మ అని చెప్పి అంటూ ఉంటాడు హర్ష. ఇంకా ఇటు ప్రేమ్ ఇంకా వాళ్ళ అమ్మ ఇంకా హర్ష ఇంకా చామంతి ఇద్దరు కలిపి ఇంటికి చేరుతారు. అప్పటికే నిషా ఇంకా అక్కడ కూర్చొని ఉంటుంది. ఇంకా రమాదేవి అడుగుతుంది, ఏంటమ్మా ఇక్కడ కూర్చున్నావు అని చెప్పి. ఇంక అప్పుడే ఇంకా రోజా ఇంకా వాళ్ళ ఆయన ఇద్దరు కలిపి సూట్ కేసు పట్టుకొని కిందకు దిగుతూ ఉంటారు. రోజా చెప్తా ఉంటుంది వాళ్ళ ఆయనకి, మనం ఇక్కడ ఉండొద్దు సార్, ఎట్టి పరిస్థితుల్లో మన ఇంట్లోంచి వెళ్ళిపోవాలి ఈరోజే అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా రమాదేవి సూట్ కేసు చూసి అడుగుతూ ఉంటుంది, ఏంటి రోజా ఎక్కడికి వెళ్తున్నారు ఇద్దరు కలిపి అని చెప్పి. మీ ఇంట్లోంచి వెళ్ళిపోదాం అనుకుంటున్నామండి అని చెప్పి అంటూ ఉంటుంది. ఎందుకో చెప్పు అండి అంటే, ఇంకా మీరు ఏది తెలియనట్టు చాలా నాటకాలు ఆడుతున్నారు అత్తయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది రోజా అయితే. ఇంకా నిషా కూడా ఇలా అంటూ ఉంటుంది, ఆస్తి మొత్తం ఎవరి పేరు మీద బాండ్ పేపర్లు చేస్తారంటే మావయ్య గారు అని చెప్పి అంటూ ఉంటుంది నిషా కూడా. ఇంకా షాక్ అయిపోతుంది రమాదేవి అయితే, ఎవరి పేరు మీద రాసాడు అని చెప్పి హర్ష. ఇంకా అప్పుడే అక్కడ ఉన్న చామంతిని అడుగుతూ ఉంటారు. ఇంకా చామంతి దగ్గరికి వచ్చి రోజా క పెద్ద కళ్ళు చేసి ఇలాగా అంటూ ఉంటుంది. ఇంకా రా రమాదేవి కూడా ఇంకా చామంతి దగ్గరికి వచ్చి చెప్పు ఎవరు గుర్తు ఎవరి పేరు మీద రాశాడు హర్ష అని చెప్పి. ఇంకా హర్ష అని అడిగితే నేను ఎవరికీ చెప్పను, నేను మీరందరూ ఆస్తి కోసం నన్ను కొట్లాడుకుంటున్నారు కదా ఇంట్లో, అలాగే నా సొంత ఆఫీసుకు కూడా నన్ను రానివ్వరా, అసలు యజమాని కింద కూడా నన్ను పట్టించుకోకుండా బయటకు తోపించేస్తారా ఆపేస్తారా అని చెప్పి హర్ష అంటూ ఉంటాడు. ఈ మాటలన్నిటికీ షాకులు చూస్తూ ఉంటుంది రమాదేవి అయితే. ఇంకా రమాదేవి చామంతి దగ్గరికి వచ్చి బెదిరిస్తూ అడుగుతూ ఉంటుంది, ఎవరి పేరో చెప్పు నీకు తెలిసే ఉంటుంది అంటే, నాకు తెలియదు అమ్మగారు అని చెప్పి అంటూ ఉంటుంది చామంతి అయితే.